అతను ఒక ప్రముఖ రచయిత. అతని ప్రపంచంలో భార్య జీవితకాలం కథానాయిక. అతని గుండె గదిలో, అతని ఆలింగనంలో ఆదమర్చి నిద్రపోతున్న ఆమె గొంతును అతని రెండు చేతులు చుట్టేశాయి. ఒక అబద్ధం నిజమైనప్పుడు, ఒక నిజం అబద్ధమైనప్పుడు అతని జీవితం స్మృతి మంటల్లో, భార్య జ్ఞాపకం అతని కనుకొలకుల్లో. పాఠకలోకాన్ని కదిలించిన ఆనాటి కథ దశాబ్దాల క్రితమే ఉత్కంఠభరితమైన కథాకథన కుతూహలం. అలవోకగా అక్షరాలు అతని చేతివేళ్ల మధ్య ఊపిరి పోసుకుంటాయి. అందమైన అమ్మాయిలు అతని ఊహల్లో రూపం మార్చుకుంటాయి. భావోద్వేగాలు ఉత్కంఠభరితమవుతాయి. సాహితీ విధాత ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు సృజించిన స్మృతి మంటలు కథా నేపథ్యాన్ని వారి మాటల్లోనే విందాం. Manrobo చేస్తున్న సరికొత్త ప్రయోగం కథా నేపథ్యాన్ని, రచయిత అంతరంగాన్ని ఆవిష్కరించే ఫేస్ టు ఫేస్. త్వరలో మీ ముందుకు రాబోతున్న స్మృతి మంటలు కథా నేపథ్యాన్ని, దశాబ్దాల క్రితం రాసిన నాటి కథ తాలూకు జ్ఞాపకాలు మీతో ముచ్చటించడానికి సిద్ధం. ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావుతో ఫేస్ టు ఫేస్.
యాక్చువల్గా ఆ రోజు జ్యోతి మాసపత్రికకి కథల పోటీ పెట్టినప్పుడు అప్పుడు ఇంకా బిగినింగ్ స్టేజ్, కథలు అప్పుడప్పుడే రాయడం మొదలుపెట్టాను. బట్ ఏదో చిన్న ప్రయోగాలు చేయాలనే ఫీలింగ్ ఉండేది. అలాంటి ప్రయోగంతోనే మంచి కథ రాయాలనుకున్న సమయంలో మా మిసెస్ ఒక పత్రికలో ఒక న్యూస్ గురించి చూపించింది. ఆ న్యూస్ ఏంటంటే, ఎవరో అబ్బాయి హైదరాబాద్లో యాక్సిడెంట్ అయ్యి ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఎక్కడో వైజాగ్లో ఉన్న వాళ్ళ మదర్కి ఇంటిమేట్ చేశాడు. ఇంటిమేట్ చేసేసరికి ఆవిడ వస్తూనే హార్ట్ అటాక్లో చచ్చిపోయింది, ఒక్కగానొక్క కొడుకు బ్రతుకుతాడా లేదని. కానీ విచిత్రం ఏంటంటే ఆ మోటార్ బైక్ యాక్సిడెంట్లో డ్రైవ్ చేసిన వాడికి మేజర్ యాక్సిడెంట్ అయింది, అతను కూడా బ్రతికి ఉన్నాడు. వెనక్కి కూర్చున్న అబ్బాయికి మైనర్ ఇంజరీస్ ఇంజరీస్. సో ఈ యాక్సిడెంట్ అనే పదం అలవగ్గా క్యాజువల్గా కన్ఫర్మ్ చేసుకోకుండా అక్కడ ఇన్ఫార్మ్ చేసేసరికి వచ్చిన పరిణామం పర్యవసానం ఏంటంటే ఒక తల్లి లైఫ్ రూయిన్ అయిపోయింది. అంటే ఇదే ఒకవేళ జోవియల్గా జోకులా ఎవడైనా సరే ఇష్యూ ఇలాంటి కమ్యూనికేషన్ ఏదైనా దూరంగా ఉన్న పేరెంట్స్కి కానీ ఎవరికైనా ఇస్తే ఎంత ప్రమాదకరమో నాకు అప్పుడు అనిపించిందండి. దాని మీదే ఈ ప్రాక్టికల్ కొంతమంది ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రాక్టికల్ జోక్స్ చేస్తుంటారండి. మీ పరీక్ష ఫెయిల్ అయ్యాను, ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చాయండి, చూశాను నేను ఫెయిల్ అయ్యారు అనుకోసరికి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ తట్టుకోలేడు, అన్బేరబుల్ సిచ్యువేషన్లో అక్కడికక్కడే గుండెలు చచ్చిపోయినా చచ్చిపోతాడు, లేదా సూసైడ్ అయినా చేసుకుంటాడు. ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయండి. పిచ్చి ఫ్రెండ్స్ ఏడిపించడానికి సూసైడ్ అబ్బాయికి చాలా బ్రిలియంట్ స్టూడెంట్కి పరీక్ష ఇది పోయిందని వచ్చి దూకేశాడు. తర్వాత రిజల్ట్ మాత్రం ఫేవరబుల్గానే ఉంది. రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ ఇప్పుడు నేను చెప్పేది. సో ఎప్పుడైతే మా ఆవిడ ఇన్సిడెంట్ చెప్పింది చాలా బాగా బాధపడ్డాను, ఇన్వాల్వ్ అయ్యాను. కొన్ని కన్ఫామ్ చేసుకోకుండా కొన్ని అలవోగ్గా అబద్ధాలు చెప్పినా, లేకపోతే పిచ్చి జోకులు వేయాలని ప్రయత్నించినా, అలా జోక్ చేసిన వ్యక్తికి కానీ ఆ అలాంటి సంఘటన గురించి తెలియజేయబడ్డ వ్యక్తులు కానీ తట్టుకోలేరండి. వాళ్ళ మానసిక పరిస్థితి ఎంత భయ భయానకంగా తయారవుద్దంటే ఇంకా నా కొడుకు లేడు ఆ ఫీలింగ్తోనే ఆవిడ వస్తూ వస్తూ ట్రైన్లోనే చచ్చిపోయింది. సో ఆ ఇన్స్పిరేషన్తో నేను బాగా రచయితగా ఇన్వాల్వ్ అయ్యాను కాబట్టి ఎక్కువ మూవ్ అయ్యాను. మా ఆవిడ కథ ఆ ఇన్సిడెంట్ పత్రికలో చూపించారు. సో జ్యోతి మాస మాసపత్రిక ఇలాంటి మంచి కథ ఏదైనా రాయాలంటే ఆ కథ ఎలా మొదలు పెట్టాలి, ఎలా నేరేట్ చేయాలి, అడుగడుగున కొంచెం ఉత్కంఠ ఉండేటట్టు ఇప్పుడున్న లేటెస్ట్ సినిమా స్క్రీన్ ప్లే లాగా అప్పుడే ఒక మంచి ప్రయత్నం ఏదో చేశానని ఫీలింగ్ చేశాను. దానికి ప్రైజ్ వచ్చింది ప్రైజ్ వచ్చింది. అయితే కథ చదివిన తర్వాత చాలామందికి అనిపించింది ఏంటంటే, సరే నా రచన నేను రచన శైలి శిల్పాలు పక్కకు పెడితే ఎవ్వరూ కూడా క్యాజువల్గా అయినా సరే పిచ్చి ప్రాక్టికల్ జోక్స్ తోటి అబద్ధాలు చెప్తే చెప్పిన వాళ్ళకి విన్నోళ్ళకి ఇద్దరికి కూడా ప్రమా ప్రమాదకరమైన పరిస్థితులు ఇబ్బంది పెడతాయని చెప్పడం కోసం ఈ కథ రాశాను. మంచి రెస్పాన్స్ వచ్చింది. మీ మ్యాన్రోబోలో ఈ కథ చదువుతున్నందుకు నాకు, కథని ఆడియో ప్రసారం చేస్తున్నందుకు నాకు ఆనందం. Thank you VRK గారు.
స్మృతి మంటలు కథా నేపథ్యాన్ని విన్నారుగా. ఒక కథ రాయడానికి రచయిత పడే వేదన, ఆలోచన, సంఘర్షణ, దాని నేపథ్యాన్ని మీకు వినిపించాలనే ప్రయత్నం. Manrobo అడిగిన వెంటనే కథా నేపథ్యాన్ని తన స్వరంతో వినిపించిన ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు గారికి కృతజ్ఞతలు. తెలుగు పాపులర్ సాహిత్యంలో తనదైన ముద్ర వేస్తున్న ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు గారి స్మృతి మంటలు కథ ప్రీమియర్ ఈరోజు రాత్రి శుక్రవారం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వినండి. మీ స్పందన తెలియజేయండి. Stay tune Manrobo.